అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే త్రీ పీస్ సెట్ ఇంత తక్కువ రేట్లో ఇంతవరకు రాలేదండి. సూపర్ ఐటమ్ వచ్చింది ఈసారి మాత్రం. మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఏ సైజ్ అయినా సరే రెడీగా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఫోర్ డబల్ నైన్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు వస్తుందండి. టాప్ ప్యాంట్ వచ్చింది చూడండి. మీరు చూడండి, టాప్ కూడా మీకు ఫుల్లీ క్రేప్ క్వాలిటీ అండి. ఇంత స్టిచ్ అవుతూ ఉంటుంది మీకు. చూడండి ఎలా స్టిచ్ అవుతుందో క్లాత్ మీకు. రఫ్ అండ్ టఫ్ చేయండి, వాషింగ్ మిషన్ వేయండి, ఎలా అయినా ఉతకండి, సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. ఇదిగో ప్యాంట్ చూడండి, ఇదిగోండి ఫుల్ ప్యాంట్ ఇంత సైజ్ వస్తుంది చూడండి. ఎక్సెల్ సైజ్ మీకు ఇంత సైజ్ వస్తుంది మీకు. ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి మీకు. టాప్, ప్యాంటు, చున్నీ ఈ మూడు వచ్చేసి మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు ఎక్కడో కాదో తెలుసు కదా, Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty five లో అండి. మీకు కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే టాప్, ప్యాంటు, చున్నీ ఇస్తున్నామండి. సూపర్ మోడల్. మీ అందరికి అడ్రస్ తెలుసు కదా, షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లో అండి. ఇదిగో చూడండి చున్నీ చూడండి, మీకు చున్నీ ఎలా ఉందో. సూపర్ వన్ సైడెడ్ చున్నీ వస్తుందండి మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇందులో సైజెస్ కూడా చూపిస్తాను మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి మీకు. సైజెస్ చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగోండి ఇవన్నీ సైజెస్ మీకు. చాలా చాలా ఇది వచ్చేసి మనకి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో త్రీ పీస్ సెట్ అండి. చున్నీ కూడా చూసారు కదా, సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. All sizes M, L, X L full guarantee item అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ మాత్రం మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. సూపర్ గ్రీన్ కలర్ అండి. చూసారు కదా గ్రీన్ కలర్, అన్ని మల్టిపుల్ షేడ్స్ అన్ని ఎక్సలెంట్ షేడ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి అంతా మీకు బీట్ వర్క్ వస్తుంది మీకు. ఫుల్లీ ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా ఫుల్ కంపెనీ క్లాత్ వస్తుంది మీకు. ఇగో చూడండి ఎంత స్ట్రెచబుల్ వస్తుంది, టూ సైడ్ స్ట్రెచబుల్ అండి. స్ట్రెచబుల్ తో వస్తుంది మీకు. చెప్తున్నాం కదా ఫుల్ గ్యారంటీ ఐటమ్ వస్తుంది మీకు. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత మంచి ఐటమ్ అండి. మళ్ళీ మళ్ళీ దొరకదు ఇలాంటి ఐటమ్ మీకు. టాప్, ప్యాంట్, చున్నీ సెట్ మొత్తం వచ్చేసి మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్ అండి. కలర్స్ కాంబినేషన్ చూడండి మీకు white colour combination, green colour combination, different different combination తో వస్తాయి మీకు. ప్యాంట్ క్వాలిటీ కూడా సూపర్ గా ఉందండి. మీ దగ్గరికి వస్తే మీరే చెప్తారు అన్న సూపర్ క్వాలిటీ అని. ఈ ప్రైస్ లో అయితే మళ్ళీ మళ్ళీ రావండి. మంచి ప్రైస్ లో వచ్చింది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది ఒక మంచి ఆనియన్ షేడ్ అండి. చూడండి ఒకసారి షేడ్ ఎలా ఉందో. Original crepe quality, crepe marble cloth అండి మీకు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్లీ గ్యారంటీ క్లాత్ అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయండి మీకు. ఎలా యూస్ చేసినా పర్వాలేదు మీకు. ప్యాంట్ కూడా సూపర్ క్వాలిటీ వచ్చింది. మంచి వెయిట్ క్వాలిటీతో వచ్చింది ప్యాంట్ కూడా మీకు. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇక చున్నీ యాజ్ యూజువల్ మీకు చున్నీ తెలిసిందే కదా, సూపర్ చున్నీ వస్తుంది మీకు. అన్ని మల్టిపుల్ కలర్ చున్నీతో వచ్చాడు. అన్ని ఐటమ్స్ సూపర్ గా ఉన్నాయండి. మంచి కాంబినేషన్ కలర్స్ కాంబినేషన్స్ తో వచ్చినాయి మీకు. చూడండి మీకు చున్నీ ఎంత బాగుందో మీకు. ఈ తక్కువ ఇంత తక్కువ ప్రైస్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇలాంటి ఐటమ్. అసలు కలర్స్ కాంబినేషన్స్ కానీ, మోడల్ కానీ, డిజైన్ కానీ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కానీ ఇలా మల్టిపుల్ చాయిస్ తో వచ్చింది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇలాంటి ఐటమ్ మాత్రం మళ్ళీ మళ్ళీ రాదండి, మిస్ చేసుకోవద్దు. తక్కువ ప్రైస్ లో వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి ఒక్కొక్కరు రెండు రెండు తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి full white and blue combinations అండి. ఇప్పుడు చూపించిన అన్ని కాంబినేషన్స్ ఎక్సలెంట్ కాంబినేషన్స్. అసలు క్లాత్ కూడా మీకు మార్బుల్ క్రేప్ అంటారండి, చాలా స్ట్రెచబుల్ ఉంటుంది. క్లాత్ బాగుంది మీకు. ఇది షింక్ అవ్వదండి. ఫస్ట్ మేము చెప్తుంది ఏంటంటే షింక్ అవ్వదు. M size, L size, X L size వాళ్ళు ఎవరైనా సరే ఫాస్ట్ ఫాస్ట్ గా సెలెక్షన్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ ఎక్కువసేపు ఉండదండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూసారు కదా మీరు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది మీకు. టాప్, ప్యాంట్, చున్నీ, ఇలా త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది మీకు. ఇగో చున్నీ కూడా చూడండి ఎంత బాగుందో మీకు. ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది, టాప్, ప్యాంట్, చున్నీ, మంచి combinations, white and blue combination చూసారు కదా. ఇలాంటి మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. చూడండి చున్నీ వేస్తే ఎంత ఇంకా గ్రాండ్ లుక్ వచ్చింది మీకు ఇది. ఇందులో మీకు సైజెస్ ఉంటాయి మీకు M size, L size, X L size. ఇదిగోండి ఎం సైజ్ వస్తుంది, ఎల్ సైజ్, ఎక్స్ఎల్ సైజ్, ఇట్లా మీకు మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ ప్రైస్ ఇది మీకు. కొరియర్ చార్జెస్ వెయిట్ ని బట్టి ఉంటుందండి. రెండు డ్రెస్సులు తీసుకున్నా మీకు eighty rupees, hundred rupees courier charge ఉంటుంది. ఈ కాంబినేషన్ లో ఇది ఒక కొత్త కాంబినేషన్ అండి మీకు. చూడండి వైట్ అండ్ స్నఫ్ కలర్. ఇప్పుడు దాకా మీకు వైట్ అండ్ బ్లూ కలర్ చూసారు, వైట్ అండ్ గ్రీన్ చూసారు, వైట్ అండ్ మీకు వైన్ కలర్ చూసారండి. ఇప్పుడు కాంబినేషన్ వచ్చేసి మీకు వైట్ అండ్ స్నఫ్ కలర్ అండి. చూసారు కదా మీకు సూపర్ గా ఉంటుంది. స్నఫ్ కలర్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు ఇది. సో చూడండి చున్నీ కూడా మీకు స్నఫ్ కలర్ చున్నీ వస్తుంది మీకు. ఇలాంటి కాంబినేషన్స్ మాత్రం చాలా చాలా బాగుంటాయి మీకు. M size, L size, X L size మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్, నిజంగా చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి, మిస్ చేసుకోమాకండి. కాంబినేషన్ చూడండి, బ్లూ కలర్ కాంబినేషన్ కానీ స్నఫ్ కలర్ కాంబినేషన్ కానీ వీటి మీరు జీన్స్ మీద వాడుకోవచ్చు, రెగ్యులర్ యూస్ గా వాడుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు మీకు. టాప్, ప్యాంటు, చున్నీ ఆల్ సైజెస్ అండి. M to X L size, M, L, X L size నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. హ్యాండ్స్ కూడా చూడండి ఫుల్ లూజ్ గా వస్తుంది మీకు. Three four X L three fourth hands వస్తాయి మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి పట్టు క్లాత్ ఉంటుందండి. ప్యూర్ చందేరి పట్టు క్లాత్ లో వస్తుంది మీకు. ఈ డిజైన్ ఎంత ఫేమస్ మనందరికీ తెలుసు. వీటిల్లో తక్కువలో కావాలంటే రియాన్ క్లాత్ లో కూడా వచ్చిందండి. అదైతే రియాన్ క్లాత్ కాదు మాకు, మనకి ఇది ప్యూర్ పట్టు అండి. మీకు చందేరి పట్టు వస్తుంది, విత్ లైనింగ్ కూడా వస్తుంది. చూడండి లైనింగ్ కూడా మంచి కలర్ లైనింగ్ ఇస్తాడు, మంచి క్వాలిటీ లైనింగ్ ఇస్తాడు మీకు. ఇది వచ్చేసి మనకి ఎం టూ డబుల్ ఎక్స్ అండి. M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి మీకు. కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది మాత్రం స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి. ఒకటే సెట్ వచ్చింది మనకి. ఇందులో వచ్చేసి ఇంకోటి పింక్ కలర్ కూడా వచ్చిందండి మీకు. పింక్ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో చూడండి మీకు. ఇది రియాన్ క్లాత్ కాదండి, ఒరిజినల్ చందేరి పట్టు అండి. ప్యూర్ చందేరి పట్టు వస్తుంది మీకు. మంచి చందేరి పట్టు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. M to double X L size, M, L, X L, double X L నాలుగు సైజెస్ ఉన్నాయి. పింక్ కలర్ కావాలంటే పింక్ కలర్ తీసుకోండి, లేదు ఎల్లో కావాలంటే ఎల్లో తీసుకోండి. ఏదైనా సరే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ ప్యూర్ సిల్క్ అండి. సిల్క్ ఇది ప్యూర్ సిల్క్. ఇందాక చూసిన మీరు చందేరి అండి. ఇది వచ్చేసి ప్యూర్ సిల్క్ వస్తుంది. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇక్కడ చూడండి, మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుంది మీకు. ఫుల్ హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. మీకు డ్రెస్ మొత్తం ఇలా హ్యాండ్ మేకింగ్ వర్క్ తో వస్తుందండి. సూపర్ గా ఉన్నాయి. మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి.